దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు ప్రొద్దుటూరు నుండి మరి తులసి గారు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. మరి దేవుడు వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి వారు ప్రార్థనా వసతులు అడిగారు. మరి గృహం విషయంలో, వ్యాపారం విషయంలో, అలాగే మరి గర్భఫలం విషయంలో వారు అడిగారు. మరి వారి కోసం చిన్న ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రభుని వందనాలు, స్తోత్రాలు. మరి తులసి గారిని జ్ఞాపకం చేసుకుని గర్భఫలం అనుగ్రహించండి, తన వ్యాపారాన్ని డెవలప్ చేయండి. అలాగే తండ్రి, మరి వారికి ఏదైతే అవసరతలు అక్కర్లు అని నువ్వు ఎరిగిన వాడవు, ప్రతి అవసరతలు అక్కర్లు వారికి తీర్చండి. వారికి కావలసిన సంతోషము సమాధానం అనుగ్రహించండి. బిడ్డల పట్ల మీ గొప్ప కార్యాలు ఇది మొదలుకొని జరిగించమని వేడుకుంటూ నీ కార్యక్రమానికి ప్రభా మరి లేమిలో విత్తారు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి వారిని దీవించమని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, మరి మీరందరూ బాగుండాలని ప్రతిదినం మరి రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా మరి మీకోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మరి గడిచిన రాత్రి దాదాపుగా మరి నాలుగు వందల ఫోన్లు వచ్చాయండి. మరి అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను, అందరి పేర్లు రాసుకుంటూనే ఉన్నాం. మరి రిటర్న్ కాల్స్ ఈరోజు ఉదయం కూడా మరి చేస్తూ వచ్చాము అందరికీ. ఒకవేళ దయచేసి గమనించండి, ఒకవేళ మీ ఫోన్లు ఒకవేళ మేము ఎత్తలేకపోతే మరి మీరు మానుకోవద్దు. మళ్ళీ ఒక రోజు తర్వాత, రెండు రోజుల తర్వాత మళ్ళీ తిరిగి చేయండి, చేస్తూ ఉండండి. అలాగే చేసిన వారు కూడా మళ్ళీ చేస్తూ ఉండండి, మాట్లాడుతూ ఉండండి. మరి మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీ అవసరాలను రాసుకుంటూనే ఉన్నాం ప్రభు సన్నిధిలో. మరి మీరందరూ క్షేమంగా ఉండాలని, ప్రభు ఇచ్చే ఆరోగ్యము, శక్తి, బలం మీరు పొందుకోవాలని మరి ప్రభు సన్నిధిలో మరి మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, దయచేసి గమనించండి. మరి ఈ రోజు నుండి ఏడు రోజులు మరి ఒక సిరీస్ దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు ఏడు రోజులు. కాబట్టి మీరు ఖచ్చితంగా సమయానికి కూర్చోండి, దయచేసి సమయానికి కూర్చోండి. మరి దేవుడు ఈరోజు మనతో అనేకమైన విషయాలు మాట్లాడబోతూ ఉన్నాడు ఈ ఏడు రోజులు. కాబట్టి శక్తివంతమైన వర్తమానం, సత్యమైన వాక్యముతో ఈ ఏడు రోజులు దేవుడు మనల్ని ఆత్మీయంగా నింపబోతూ ఉన్నాడు. కాబట్టి మరి మీరందరూ కూడా శ్రద్ధగా మరి పాల్గొనండి, కుటుంబ సమేతంగా కూర్చోండి. ప్రతిరోజు ఈ కార్యక్రమం మరి టైం రాసుకోండి, అందుకంటే టైం మీకు గుర్తుండకపోతే టైం రాసుకోండి. మరి కళ్యాణ్ బాబు కార్యక్రమాలు ఉదయం వస్తూ ఉన్నాయి, అలాగే మరి సాయంత్రం కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు చూస్తున్న ఛానళ్ళల్లో కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, వీక్షించండి, దైవ మేలులు ఆశీస్సులు మీరు పొందండి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ రోజున మనం మొదటి సిరీస్ని ప్రారంభం చేస్తూ ఉన్నాం. కాబట్టి మొదటి సిరీస్లో మొదటి భాగం ఈరోజు మనందరం కలిసి చదువుదాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం మనందరం కలిసి చదువుదాం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగే సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని, నన్ను బలపరచమని, స్థిరపరచమని, నీ నోటి బోరగా నన్ను వాడుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అందరూ రెండు చేతులు పైగా చెప్పండి, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఏడు రోజులు దేవుడు మీతో అనేకమైన విషయాలు మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ప్రతిరోజు అమూల్యమైన వర్తమానం మిస్ అవ్వద్దు. ప్రతిదినం పాల్గొనండి, కుటుంబ సమేతంగా పాల్గొనండి. మరి ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్న మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మరి ఏడు మాటలు పలకడం మనం గమనిస్తూ ఉన్నాం. ఈ ఏడు మాటల్లో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అనే మాటను మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలని ఆశపడుతూ ఉన్నాను, చెప్తారా? సర్వసాధారణంగా అనుదినం మరి మీ ప్రార్థనలో మరి ఏ రోజైనా మరి మీ శత్రుల కొరకు ప్రార్థన చేస్తున్నారా? పోనీ కళ్యాణ్ బాబు కొరకు ప్రార్థన చేస్తున్నారా? పోనీ మందిర నిర్మాణం కొరకు ప్రార్థన చేస్తున్నారా? పోనీ మీ దైవ సేవకుల గురించో, పరిచర్య గురించో, మీ సంఘం గురించో, మరి విధవరాళ్ళ గురించో, అనాథల గురించో, దిక్కులేని వారి గురించో మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారా? సర్వసాధారణంగా మనం చేయమండి. ఎక్కువ మనం ఏమని ప్రార్థన చేసుకుంటామంటే, మరి నా భర్తను దీవించు, నా భార్యను దీవించు, మా కుటుంబం దీవించు, మా అప్పుల నుంచి విడుదల కలుగజేయి, అనారోగ్యము నుండి ఆరోగ్యమి, శక్తి, బలముని అని ఈ రీతిగా మరి మనము మనం వ్యక్తిగతంగా మన కొరకు మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. ఎక్కడైనా సరే, ప్రభు సన్నిధిలో అయినా, ఇంట్లో అయినా, ఏంటి ఎక్కడైనా సరే సర్వసాధారణంగా మనం ప్రార్థన మరి మన గురించి మనం చేసుకుంటూ ఉంటాం కదండి. కానీ ఇక్కడ మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అంటున్నటువంటి మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు. సిలువలో యేసుక్రీస్తు జీవితము దాదాపుగా ఇంకా ముగిసిపోతున్నటువంటి సమయంలో ఆయన మొట్టమొదటి మాట ఈ మాటను పలకడం మనం గమనిస్తూ ఉన్నాం. అక్కడే తన తల్లి ఉంది, అక్కడే తన శిష్యులు ఉన్నారు, అక్కడ ఎంతోమంది ఉన్నారు. కానీ మరి వారి గురించి దేవుడి మాట అనలేదు, మరి వారి కోసం ప్రార్థన చేయలేదు. ఎవరైతే క్రీస్తుని హింసిస్తున్నారో, కఠినంగా శిక్షిస్తున్నారో వారిని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నటువంటి మాట, వీరిని క్షమించుము. హల్లెలూయా. శత్రువులను క్షమిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మీరు మీ శత్రువులను క్షమిస్తూ ఉన్నారా? ఏమ్మా, ఈరోజు మందిరాలకు వెళ్తారు చాలామంది, పాస్టర్ గారితో అంటారు, అమ్మా ఒకరికొకరు అందరూ వందనాలు చెప్పుకోండి అన్నప్పుడు, పాస్టర్ గారు నేను మీకు చాలాసార్లు చెప్పాను, అందరికి చెప్పమంటున్నారు మీరు, నేను ఈ అమ్మాయికి చెప్పనని మీకు ముందే చెప్పాను కదా, బ్రదర్ నేను ఇతనితో మాట్లాడి మీకు తెలుసు కదా కదా. ఈరోజు నిజంగా మందిరాలలో వందనాలు సిస్టర్ వందనాలు సిస్టర్ అంటారు. ఒకవేళ ఇటు పక్కన ఎవరైనా శత్రువు ఉన్నారనుకో అని మూతి తిప్పుకొని ఇటువైపు తిరుగుతారు. మందిరంలోనే మందిరంలోనే శత్రువులుగా ఉన్నారని చాలామంది. అబ్బో ఈయన పెద్ద పాటగాడు వచ్చాడమ్మా, పాటగాడు పాటలు బో వాడతాడు ఈయన కదా, ఎగతాళి చేసేవారు కదా. బా వీడు ఒక్కడే ఇంకా చర్చిలో పని చేస్తూ ఉన్నాడని ఏడ్చేవారు ఉన్నారు. మందిరాలలో కూడా ఈరోజు చాలామంది మరి శత్రుత్వం కలిగి ఉన్నారండి. దేవునిలో ఆనందించేవారు కొంతమందేనండి, పరవశించేవారు కొంతమందే. మందిరాలలో, సహవాసాలలో ఈరోజు మరి మీరు మీ శత్రువుల కొరకు ప్రార్థన చేస్తున్నారా? మీ మిత్రుల కొరకు ప్రార్థన చేస్తున్నారా? ఆలోచన చేద్దాం. ఇక్కడ దేవుడు ఆయన హింసించిన వారి కొరకు చేసినటువంటి ప్రార్థన, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. ఇక్కడ మనం గమనిస్తే ఈ రోజున మరి నీ జీవితంలో ఎంతోమంది నిన్ను బాధ పెడుతూ ఉండొచ్చు, హింసిస్తూ ఉండొచ్చు, కొడుతూ ఉండొచ్చు, మాటలతో గుచ్చుతూ ఉండొచ్చు కదండి, అబద్ధ సాక్ష్యాల మీద మోపుతూ ఉండొచ్చు. కానీ నువ్వేం చేయాలంటే దేవుని ప్రేమను కనపరచాలి. నేను హింసించిన వారిని బట్టి నువ్వు ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రభువా వీరు ఏమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని నువ్వు ప్రార్థన చేయాలి. ఈరోజు ఈ మాటలు వింటున్నా ప్రియమైన దేవుని వారలారా, మరి శత్రువులను ప్రేమించండి. గొప్ప గొప్ప శత్రువులు ఈరోజు కలిసిపోయి మరి రాజకీయాలలో అయితే మరి గొప్ప గొప్ప శత్రువులు బాంబులు వేసుకొని చంపుకున్నటువంటి కుటుంబీకులు ఈరోజు కలిసిపోయి మరి వారు రాజకీయాలలో ముందుకు పోతూ ఉన్నారు చాలా కాన్స్టిట్యున్సీస్లో కదా. కానీ ఈరోజు మనము బల్ల తీసుకుంటున్నాం, ప్రభు సన్నిధిలో పాల్గొంటూ ఉంటాం, పాటలు పాడుతూ ఉంటాం, ఇదే నోటితో ప్రభువును స్తుతిస్తూ ఉంటాం. కానీ ఇంటికి రాగానే పక్కింటి వారిని పచ్చి బూతులు తిడుతూ ఉంటారు. ఒక రోజున ఒక స్త్రీ సంఘంలో బల్ల తీసుకునిందంట. ఇంటికి బయలుదేరారంట భార్య, భర్త, పిల్లలందరూ కూడా. ఇంటికి వచ్చేసరికి మరి పక్కింటి ఆవిడ మరి తన ఇంటి గోడ మీద చాట పెట్టిందంట. ఇంటి గోడ మీద ఏం పెట్టిందంట అండి? చాట పెట్టిందంట. నా ఇంటి గోడ మీద నువ్వు చాట పెడతావా అని ఆ నోటితో పచ్చి బూతులన్నీ తిట్టి ఆ చాట ఇసిరేసేసి ఆ చాటను మరి కాలుతో తొక్కి పలగొట్టి గొడవ చేసి రచ్చ చేసేసిందంట. ఇదేనా వాక్యం నేర్పించేది మనకు? ఈ రోజున మరి మనం దేవునిలోనికి అనేక మంది నడిపించాలంటే కేవలము దేవుని ప్రేమ ద్వారా అనేది సాధ్యం. ఈ రోజున ఇక్కడ మీరు గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు షరతులు లేని ప్రేమ, అవధులు లేని ప్రేమ, హల్లెలూయా హల్లెలూయా, క్షమించాలి అని ఈరోజు మనకు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎటువంటి పాపాత్ములనైనా, ఎటువంటి కఠినాత్ములనైనా, నిన్ను హింసించేవారైనా, కొట్టేవారైనా, నిందించేవారైనా, నీ భర్త అయినా సరే, నీ భార్య అయినా సరే నువ్వు క్షమించగలుగుతూ ఉన్నావా? చాలామంది వివాహమైన కొత్తలో మరి మాటలు మానేస్తారు, ఇంతవరకు మాట్లాడుకోరండి. నువ్వు నాతో మాట్లాడద్దే, నువ్వు నాతో మాట్లాడద్దండి, మీకేం కావాలో పిల్లలకి చెప్పు, నీకు చేసి పెడతాను, నాతో మాట్లాడద్దనే భార్యలు ఉన్నారు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. క్షమించుకోండి ఒకరొకరు ప్లీజ్. దైవ సేవకునిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయండి. మీ శత్రువులకు మరి మరి మీ శత్రువులతో మీరు సమాధాన పడండి. ఒకరికొకరు ఐక్యత కలిగి ఉండండి, సహవాసం కలిగి ఉండండి. అటు కృప దేవుడు మీకు దయచేస్తాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారిని ఎంత వేధించినా, ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలు కొట్టినా, తలకు మొల కిరీటం కొట్టినా, పక్కలో బల్లెపోటు పొడిచినా, మరి మూడు మేకలు కొట్టినా, ఎంత ఎంగిలి మూసి అవమానించినా, పిడిగుద్దులు గుద్దినా, దేవుడు అంటున్నాడు మొదటి మాటే, ఫస్ట్ మాట, వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు గనుక వీరిని క్షమించుము. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు క్షమించడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు కూడా క్షమించడానికి సిద్ధంగా ఉన్నావా? ఈరోజు నాకు క్షమించేయి. చాలా రోజుల నుంచి మరి నీ పిల్లలను దూరం పెట్టావేమో, దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీ పిల్లలను అంటే నీ కొడుకును నీ కూతురును మరి నువ్వు దూరం పెట్టావు, వారితో మాట్లాడుకోకుండా. ఈ సమయంలో వారికి ఫోన్ చేయి, మాట్లాడు, నువ్వు ఖచ్చితంగా సమాధానపడు, దేవుని ప్రేమను చూపించు. ఎలా ఉన్నావు బిడ్డ, ఎలా ఉన్నావు నాన్న, బాగున్నావు కదా అని మాట్లాడండి. మీ పిల్లలు మీ మాట వినలేదని చాలామంది పిల్లలను శత్రువులుగా చూసే తల్లిదండ్రులు ఉన్నారండి ఈరోజు ఈ కాలంలో.
అమ్మ నాన్నలను శత్రువులుగా చూసే పిల్లలు ఉన్నారండి. ఒకరికొకరు ఆదరించుకోండి, ప్రేమించుకోండి. దేవుడు మనకి అది నేర్పిస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ మొదటి మాటలో, ఈరోజు ఈ మొదటి కార్యక్రమంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ సిరీస్ ద్వారా. మరి క్షమించే మనసు నీకుందా? ఈరోజు నా దేవుడు దయాళుడు, ఆయనకు మొరపెట్టు వారి ఎడల ఆయన కృపాతిశయము చూపుగల దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మొరపెట్టండి దేవునికి, ఆయన మీ జీవితంలో కృపను చూపిస్తాడు ఖచ్చితంగా. ఈరోజు మీ ప్రార్థన, మీ జీవితం, మీ భక్తి ప్రభు అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. కాబట్టి వేషధారణ భక్తి, మోసపూరితమైన భక్తి దయచేసి చేయొద్దు. ప్రభువుకు మొరపెడుతూ ప్రభు దగ్గర ఉండండి. ప్రభు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. మీకున్న ప్రతి సమస్యల నుండి దేవుడు ఖచ్చితంగా మీకు జయమునిస్తాడు. ఎందుకంటే మనం కూడా మరి ప్రేమ స్వరూపి అయినటువంటి యేసుక్రీస్తు పోలిక చొప్పున మనం ఉన్నాం కాబట్టి, ఆయన విడిచిన మాదిరిలో మనం నడుస్తున్నాం కాబట్టి, ఖచ్చితంగా నువ్వు దేవుని బిడ్డగా ఉన్నావు కాబట్టి అవధులు లేని ప్రేమతో నా దేవుడు ఈ సమయంలో నిన్ను ప్రేమించడానికి ఆయన సిద్ధపడతా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఇంతకంటే గొప్పతనం ఏముంది? ఇక్కడ క్రీస్తు ప్రభువారు తన ప్రేమతో శత్రువులను మరి మార్చుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునక. ఇంతకంటే గొప్పవాడు ఎవరున్నారు ఈ లోకంలో? ఇంత గొప్ప మనసు, గొప్ప త్యాగము చేసినటువంటి వ్యక్తి ఎవరున్నారు ఈ లోకంలో? ఆలోచించేద్దాం. ఈ రోజున ఆ గొప్పవాడు నిన్ను కూడా గొప్పవానిగా చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. మనసులో మరి కల్మషం లేకుండా, కోప తాపాలు లేకుండా, పగలు ప్రతీకారాలు లేకుండా, శత్రుత్వాలు లేకుండా మీ అంతరంగాన్ని పరిశుద్ధపరచుకోండి. సమాధానము కలిగి, నెమ్మది కలిగి, మనశ్శాంతి కలిగి ఉండండి. దేవుడు విడిచి వెళ్ళిన మాదిరిని అనుసరించండి. ఇతరులను క్షమించండి. పోయేది ఏం లేదండి, క్షమించండి దయచేసి. ఏం కాదులే, పర్లేదులే అనండి. ఒక రోజున ఒక బస్సులో ఒక పెద్ద ఆయన కూర్చొని ఉన్నాడంట. అయితే ఒక యవనస్తుడు మరి కాలేజ్ బ్యాగ్ వేసుకుని బస్సు ఎక్కాడు. అయితే ఆ యవనస్తుడు పైన షర్ట్ జోలో పెన్ను పెట్టుకొని ఉన్నాడంట. ఏదో అవసరం వచ్చి పెన్ను తీసి అట్లా చేయి మీద రాసుకుంటూ ఉన్నాడంట. పెన్ను రాయలేదని అటు ఇదిలిచ్చాడంట. ఇదిలివ్వగానే ఆ ఇంక్ పెన్ను అతని షర్టు మీద పడింది. అతను మళ్ళీ మెడలో బైబిల్ బ్యాగ్ వేసుకొని ఉన్నాడు. పెద్ద ఆయన, చాలామంది బైబిల్ బ్యాగ్లు వేసుకుంటారు కదా మనవారు, ఆయన కూడా అలాగే బైబిల్ బ్యాగ్ వేసుకొని ఉన్నాడు. బైబిల్ బ్యాగ్ వేసుకొని ఉన్నాడు. ఈయన ఇంక చల్లేసరికి అక్కడ బ్యాగ్ మీద బాగుందంట, జీసస్ లవ్స్ you అని. టక్కుని లేచి, ఎరా కళ్ళు కనపడలేదా ఎదవా, పెద్దలు కనపడితే చాలు ఎట్లా పడితే ఎట్లా ప్రవర్తిస్తారు మీరు, ఇంక జల్లుతావు మీద, ఇప్పుడు షర్టు పాడైపోయింది, నాకు కొత్తది కొని ఎదవా అని అతని మీద చేయి చేసి కొడతా ఉన్నాడంట. వంగబెట్టి కొడతా ఉంటే అప్పుడు ఆ బ్యాగ్ మీద అబ్బాయి చదివాడంట, జీసస్ లవ్స్ you అని ఉంది కదా అంకుల్, మరి దేవుడు ప్రేమించినట్లుగా మరి మీరు ప్రేమించలేదే అన్నాడంట. ఆలోచన చేయండి, ఒక మాటతో నోటి మీద వేలు పడిపోయింది. క్రీస్తు క్షమించినట్లుగా ఇతరులను మీరు క్షమించండి. పర్లేదులే నాన్న, ఏం కాదులే నాన్న, ఏదో తెలియక చేసింటావులే నాన్న, పొరపాటు చేసింటావులే నాన్న అని ఉంటే అక్కడ దేవుని ప్రేమను కనపరచబడేది.
కానీ ఈరోజు చాలామంది క్షణికావేశం, కోపములతో, మాటలతో, బిహేవింగ్తో ఎంతోమంది ఈ రోజున ప్రభు విషయంలో మరి ప్రభువుకు అవమానకరంగా ఈరోజు చాలామంది ఉన్నారు. దయచేసి అట్లా ఉండొద్దు. క్రీస్తు క్షమించినట్లుగా మీరు కూడా ఇతరులను క్షమించండి. వారు ఎంత ఘోర తప్పు చేసినా మీ జీవితంలో, మిమ్మల్ని ఎంత కించపరిచినా, మిమ్మల్ని ఎంతగా తూలనాడినా దయచేసి వారిని క్షమించండి. అప్పుడు నా దేవుడు మిమ్మల్ని కూడా క్షమించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు కార్యక్రమం చూస్తున్న మీరందరూ ఈ సిరీస్ ద్వారా దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రేష్టంగా ఒకరినొకరు క్షమించుకోండి. మందిరాలలో ఎక్కడైనా పని దగ్గర కానీ, స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, లేదంటే నువ్వు పని చేసే దగ్గర నిన్ను ఎవరైనా అసహించుకుంటారని నువ్వు వారికి దూరంగా ఉన్నావేమో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా పొరపాటు ఏదైనా క్షమించను, ముందే నువ్వు క్షమాపణ అడిగి సమాధానపడు. ఓకే, నీ తప్పు లేకపోయినా చెప్తున్నాను చూడండి, నీ తప్పు లేకపోయినా నువ్వు క్షమాపణ చెప్పి నేర్చుకో. ఒబీడియంట్గా ఉండు, ప్రభు చెప్పినట్లుగా ఉండు. అప్పుడు ప్రభు నిన్ను అంచెలంచెలుగా హెచ్చిస్తాడు, అంచెలంచెలుగా దేవుని నిన్ను దీవిస్తాడు, బహుగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఉన్నత స్థలముల మీద నా దేవుడు నిన్ను నిలబెడతాడు. నీ మంచితనం ద్వారా ఇతరులను మరి నువ్వు మార్చగలుగుతావు. కాబట్టి ఆలోచన చేయండి, క్రీస్తు ప్రేమను కనపరచండి. క్రీస్తు చెప్పినట్టుగా మరి ఇతరులను ప్రేమించ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు దేవుడు. కాబట్టి ప్రేమించండి. ప్రేమిస్తే మరి ఇతరులు ఆటోమేటిక్గా మరి ఖచ్చితంగా క్రీస్తు ప్రేమను తెలుసుకుంటారు. క్రీస్తు చెప్పిన మాటలను బోధించండి, క్రీస్తు చెప్పినట్లుగా మరి మీరు ఉండండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, నీ వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మరి ఈ సిరీస్లో మరి ఈరోజు మొదటి ఎపిసోడ్ ద్వారా నీ దాసుని మరుగుపరిచి ఏడు మాటల్లో మొదటి మాట మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రం తండ్రి. మేము కూడా సరి చేసుకొని మరి ప్రభా నీ బిడ్డలుగా ఉండినట్లుగా సహాయము చేయమని అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all. దయచేసి గమనించండి, భారభరితంగా మరి పరిచర్య జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఒకవేళ తులసి గారు ప్రొద్దుటూరు నుండి ముందుకు రాకపోయి ఉంటే మరి ఈరోజు మీ కార్యక్రమం వచ్చేది కాదు. కాబట్టి దయచేసి ఇంతమంది వీక్షిస్తూ ఉన్నారు, మనం ఒక పది రోజులకి ఒకటేసారి డబ్బు కట్టాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి మీలో ఎవరైనా దేవుడు మిమ్మల్ని దీవెనకరంగా ఉంచినట్లయితే, మీరు మంచి ఉద్యోగస్తులు కానీ, లేదంటే మిమ్మల్ని దేవుడు బహుగా ఆశీర్వదించినట్లయితే కనీసం ఒక పది రోజులకి ఒకటేసారి డబ్బులు కట్టి మరి ప్రసంగాలు రెడీ చేసి పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం. దయచేసి ముందుకు రండి. అయ్యా అమ్మ, మరి సత్యమైన వాక్యానికి, శక్తివంతమైన వాక్యానికి మీరు ముందుకు రండి. మరి మీ బిడ్డగా యవనస్తునిగా మరి ప్రయాసపడుతూ ఉన్నాను, అనేక మంది ఆత్మలు రక్షించాలని. కాబట్టి మీరు ముందుకు వచ్చి కార్యక్రమాలకు సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. శక్తికి మించి గొప్ప మందిరం నిర్మించబడతా ఉంది. ఇరవై ఐదు సెంట్లు దేవుని మహాకృపను బట్టి దేవుడే నాకు బలమును ఇస్తా ఉన్నాడు, నిర్మిస్తూ ఉన్నాను.
మరి నా శక్తి చేత అయితే కాదు, నా బలం చేత అయితే కాదు, కేవలం దేవుని కృప వల్లనే మరి మంద నిర్మించబడతా ఉంది. మరి మిమ్మల్ని అందరినీ కూడా స్లాబ్ నిర్మాణం కొరకు అడుగుతూ ఉన్నాం. కాబట్టి స్లాబ్ నిర్మాణం కొరకు దయచేసి తప్పక మీరు సహకరించండి. చివరిలో మరి మేము ఉంటున్న ఇల్లు కూడా చూపిస్తారు, ఒకసారి చూడండి. చాలామంది నా గురించి కొంచెం పొరపాటు అనుకుంటా ఉండొచ్చు, కాబట్టి ఒకసారి మీరు నా పరిచయం కూడా మీకు చూపిస్తారు లాస్ట్లో, చూడండి. మరి మేము ఏ ఇంట్లో ఉంటున్నామో, మా పరిచయం ఎలాగుందో, మరి మా స్థితి ఎలాగుందో, మా దీనస్థితి ఎలాగుందో మీరు అన్నీ గమనించండి. మరి మీకే దేవుడు బయలుపరుస్తాడు ఖచ్చితంగా. ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపణిస్తే మంద నిర్మాణానికి మీ వంతు మీరు తప్పక సహకరించండి. బలవంతమైతే ఏమి లేదు. కళ్యాణ్ బాబు కష్టపడుతున్నాడు, మరి నా వంతు నా భాగం ఒక ఇటుకకైనా, కంకరకైనా, ఇసుకకైనా, సిమెంట్కైనా, కడ్డీలకైనా, మరి సెంటరింగ్కైనా, మరి ఏదో ఒక దానికి దేవుని మందిరానికి నేను కూడా ముందుండాలని ఆశపడుతున్నట్లయితే మీరు ఖచ్చితంగా ముందుకు రండి, మరి సహకరించండి. అటు కృపాటి ధన్యత నా దేవుడు మీకు దయచేయను గాక. అలాగే మరి మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి, మీకు పక్కన చూపిస్తారు చూడండి. మరి చాలా రోజుల నుంచి మీకు ప్రకటిస్తూ ఉన్నాను, దయచేసి ముందుకు రండి అమ్మ, దయచేసి ముందుకు వచ్చి సువార్త వ్యాన్కి మీరు సహకరించండి. చుట్టుపక్కల పది గ్రామాలు ఉన్నాయి, ఆ పది గ్రామాలకు రెగ్యులర్గా సువార్తకు వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నాం. కాబట్టి మన దగ్గర అయితే వ్యాన్ లేదు, కాబట్టి ప్రార్థన చేయండి. చాలా తక్కువ డబ్బులకు మనకు దొరుకుతుందంట, కాబట్టి మీరు సహకరించండి. మరి ఈ వ్యాన్ మనం తీసుకోవాలని ప్రార్థనలు కూడా పెట్టండి. దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా, అటు కృప దేవుడు మనకి ఇచ్చినట్లుగా మీరు ప్రార్థనలు పెట్టండి. అలాగే మరి మనకు సౌండ్ సిస్టమ్ కూడా కావాలి, సౌండ్ సిస్టమ్ కొరకు కూడా ప్రార్థన చేయండి. వీలైతే ముందుకు రండి, ప్రార్థనలో తప్పకుండా మరి ఈ విషయాలు మీరు ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మీకు ఏమైనా ప్రార్థన వసతులు ఉంటే మరి మీకోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఉపవాసం ఉండి ప్రతి రాత్రి మరి రెండైనా మూడైనా అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి గడిచిన రాత్రి దాదాపుగా నాలుగు వందల ఫోన్లు దాకా వచ్చాయి. అందరి కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. కొన్ని ఫోన్లు ఎత్తలేకపోతూ ఉన్నాం. కాబట్టి మీరు ఒకవేళ ఎత్తలేని ఫోన్లు ఏమైనా ఉంటే మళ్ళీ మీరు మాకు చేస్తూ ఉండండి. అలాగే మరి అప్పుడప్పుడు చేసిన వారు కూడా చేస్తూ ఉండండి. మీతో మాట్లాడడానికి మేము ఎంతో ఇష్టపడుతూ ఉంటాం. మరి మీ బాధలు మరి అన్నీ కూడా మేము ప్రభు సన్నిధిలో పేరెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మళ్ళీ రేపు సిరీస్లో రెండో ఎపిసోడ్తో మనం కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి ప్రభు సన్నిధిలో. మరి టీవీ ఆన్ చేసి పెట్టుకోండి. ఉదయము సాయంత్రము మరి రెండు కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి మీరు చూస్తున్న ఛానల్లో. కాబట్టి మీరు పాల్గొనండి, వీక్షించండి, కుటుంబ సమేతంగా వినండి. మరి ఈరోజు మొదటి ఎపిసోడ్ ద్వారా దేవుడు మిమ్మల్ని సూటిగా మీతో మాట్లాడాడు. కాబట్టి ఆ మాట ద్వారా మీరు కూడా ఇతరులను క్షమించండి. మరి రేపటి దినం రెండో మాట ద్వారా దేవుడు మనతో ఇంకా లోతుగా మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఏడు రోజులు ఈ సిరీస్లో మీరు మీ కుటుంబ సమేతంగా పాల్గొని దైవాశీస్సులు, దైవ మేలులు మీరు పొందాలని మరీ మరీ మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థన కూడా జరుగుతుంది. రండి, అనేక మంది పాల్గొంటున్నారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపవాస ప్రార్థన కూడా జరుగుతూ ఉంది. మరి చుట్టుపక్కల కడప జిల్లా ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. మరి మీరు కూడా రండి, కల్లూరు గ్రామంలోకి వచ్చి మరి మీరు పాల్గొనాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి ఆదివారం ఆరాధన కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ఇక్కడికి రావచ్చు. ఇక్కడే మీకు స్టే ఇస్తాం, రూములు ఇస్తాం, ఫుడ్ మేమే పెడతాం ఫ్రీగా. కాబట్టి కుటుంబ సమేతంగా రండి. మూడు రోజులు ఇక్కడే ప్రభు సన్నిధిలో ఉండి మీకున్న సమస్యల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి, సమస్యలు ఏవైనా సరే పాదం మోపి ప్రార్థన చేసుకోండి. గొప్ప కార్యాలు నా దేవుడు మీ జీవితంలో జరిగించబోతా ఉన్నాడు. రండి, పరలోకపు గవని ఇదే. కాబట్టి ఇక్కడ చేస్తున్న ప్రార్థనల ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. మీరందరూ వస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. రండి, శుక్రవారం మనందరం కలిసి ప్రభువుని మహింపరచుదాం. శనివారం ఆదివారం కలిసి ప్రభువుని మహింపరచుదాం. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. Amen. Praise the Lord. May God bless you all.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని, ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం, దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. ఆ మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతా ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతా ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తినీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాలు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.